తెలుగుదేశం ప్రభుత్వం రాగానే సిబిఐ ఎంక్వైరీ ఉండదు, సిఐడి ఎంక్వైరీయే ఉంటది. కుటుంబం కుటుంబం సాక్షిలో ఉండే ప్రతి షేర్ హోల్డర్ జైలుకి వెళతాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మీరు చేసిన దోపిడీ బయటకు తీస్తాం, మీరు చేసిన అవినీతిని బయటకు తీసి సాక్షి పేపర్లో అడ్డంగా ఏ విధంగా మీరు చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా జైలుకు వెళతారని కూడా నేను మనవి చేస్తాను. 2004 మీకు అందరికీ గుర్తుంటది, వైఎస్ ఫ్యామిలీలో 2004 చాలా ఇంపార్టెంట్ ఇయర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి, కష్టాల్లో ఉన్నాడు, డబ్బులు లేవు ఆ రోజు రాజశేఖర రెడ్డి దగ్గర. కానీ హుందాతనంగా నిలిచాడు. పంచికట్టు తగ్గలా, నడక తగ్గలా, నవ్వు తగ్గలా. ఆ రోజు 2004లో బంజారా హిల్స్ ఉండే ఇళ్ళుని 40 లక్షలకి తాకట్టు పెట్టాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, వాస్తవా కాదా? నువ్వు కూడా సంతకం పెట్టావు అప్పుడు. 40 లక్షల రూపాయలకి తాకట్టు పెట్టి ఆ రోజు రాజకీయం చేశాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, 2009 వచ్చే లోపల YS Bharati cements, Sandur power, Sakshi paper, Caramel Asia, Keelwan technologies, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇన్ని కంపెనీలు మీకు 5 ఏళ్లలో నడుస్తున్నాం. ఎవడబ్బా సొమ్ముతో పెట్టారని అడుగుతున్నాం. అన్ని లక్ష రూపాయల కంపెనీలే. ఇవన్నీ అవినీతి సొమ్ము, సిన్ మనీ. సిన్ మనీ అంటే తెలుసు కదా, సిన్ అంటే పాపం. ఈ పాపిష్టి సొమ్ము కోసం నిన్న నాకు చాలా బాధ వేసింది. You know why? YS Sharmila నాకు వాటా ఉంది అంటుంది. ఆ పాపిష్టి సొమ్ములో నీకు కూడా వాటా ఉందంటే ఆ పాపిష్టి వాళ్ళకి నీకు ఏంది తేడా అని అడుగుతున్నా. ఏం షర్మిలమ్మ, ఊళ్ళో వాళ్ళ డబ్బులతో పెట్టిన పేపరు, ప్రజలు సొమ్ము దోసుకున్న పేపరు, అడ్డ గోలుగా సంపాదించిన పేపరు జగపతి పబ్లికేషన్స్. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ పాపిష్టి సొమ్ములో మీకు కూడా వాటా ఉందంటే మీకు వాళ్ళకి తేడా లేదు. వైఎస్ కుటుంబం అంతా ఈ పాపిష్టి డబ్బుల కోసం పోరాటం తప్పితే ఇంకొకటి లేదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. పెద్ద పెద్ద మాటలు చెప్తారు. ఆయన చెప్పింది మన పోలవరము రాజశేఖర రెడ్డి కళ్ళంటే నీకు వచ్చి కళ్ళ చెప్పాడా? పోలవరము షర్మిల ఆ పోలవరం కళ నాకు అని. ఏ అమ్మ ఆడుతున్నావు? పోలవరం తీసుకొని వచ్చింది ఎవరు? అసలు కట్టించింది ఎవరు? కంప్లీట్ చేసింది ఎవరు? chandrababu naidu.
chandrababu naidu, సిబిఎన్ గారు, మీరు పోలవరం రాజశేఖర రెడ్డి కళ, నాగార్జున సాగర్ రాజశేఖర రెడ్డి కళ, ఆ కాటన్ ధర కట్టింది కూడా రాజశేఖర రెడ్డి కళ అని చెప్పండి. ఆ బ్యారేజీ కూడా రాజశేఖర రెడ్డి కట్టించేసింది. అంతా అంతా ఆయనే. మీ పేర్లు వేసేసుకోండి. మేము అడుగుతున్నా, ఈరోజు ఇద్దరికి జరుగుతుండే యుద్ధంలో ఈ సాక్షి పేపర్ వాటాల దగ్గర జరిగిన యుద్ధమే. It is a fight for control of Rajasekhar Reddy's companies. Rajasekhar Reddy అడ్డంగా పెట్టుకొని అడ్డగోలుగా సంపాదించుకున్న వ్యక్తులు, ఆ కుటుంబం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుకుంటున్నారనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, సాక్షి పేపర్ని దయచేసి చదవడం మానేయండి, సాక్షి టీవీ చూడడం మానేయండి. ఆ పేపరు మీ సొమ్ముతో, ఈ అవినీతి సొమ్ముతో పెట్టిన పేపర్ అని కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇంకొకసారి కూడా జగన్మోహన్ రెడ్డి లాస్ట్ టైం చెప్తున్నాం, దయచేసి గుర్తుపెట్టుకో, నాకు మీడియా లేదు, నాకు సంబంధం లేదు, సాక్షి నాది కాదు, వద్దు, సాక్షి మీదే, మా భారతక్క మీ శ్రీమతే, మా హర్షిని, మా వర్ష పాప నీ కూతుర్లే, దినేష్ నీ బావమర్దే. దయచేసి ఆ వేరియేషన్ తీసుకురాబోకని కూడా నేను మనవి చేస్తూ, ఇప్పుడు కన్నా సిగ్గుండే వైసీపీ నాయకులకి అందరికీ సిగ్గు తెచ్చుకోండి, మారండి అని కూడా మనవి చేస్తూ take a break. Any questions?
Sir Anil గారు, నర్సారావుపేట.
Anil Narasaraopet ఆయన లేదంటున్నాడు కదా, ఒప్పుకున్నాడంట. Okay right. Anil ఏంది నర్సారావుపేటకి పోయేది ఏంది? ఏమైనా అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి తలకాయ పోయిందా? తలకాయ పోయినట్టుంది అతనికి. ఓ కాదయా, అనిల్ కుమార్ యాదవ్ 4 నుంచి 5 లక్షల మెజారిటీ వస్తుందని మేము అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము నెల్లూరు టౌన్ లో. మీరందరు నవ్వుతున్నారు, ఎందుకు 4 లక్షల ఓట్లు లేవు కదనా? ఓ మిగతా వాళ్ళందరూ వేస్తారయ్యా, వైజాగ్ కోడు అందరూ వచ్చేసి అంతా మొత్తం ఈయనకే 4 లక్షల ఓట్లు. నేను అడిగేది, బ్రహ్మాండంగా చేశాడు ఆయన, పొగిడేరు అందరూ. ఆ పోలవరం డైలాగ్ ఏందా? 0.5%, 10%, తుత్తు పర్సెంట్, అట్టు పర్సెంట్ చేస్తాం, మేము చేస్తాం, చేసి చూపిస్తాం అనిన వ్యక్తి ఈరోజు నెల్లూరు టౌన్ నుంచి మారుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు అని అడుగుతున్నా. అంటే మేము చెప్పింది కరెక్ట్. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు పట్టణంలో అట్టర్ ఫెయిలియర్. ఈ రోజు వైసీపీ నాయకులకి అనిల్ కుమార్ యాదవ్ ఒకటే అడుగుతానయ్యా, నువ్వు ఇంత ఇంత పొగడుతుంటావు కదా అనిలా, అనిలా ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది చూడు, మర్చిపోయారు మీరా, under ground drainage, drinking water, ఓ 90% అయిన ప్రాజెక్టుని 10% కంప్లీట్ చేయలేకపోయారా 5 ఏళ్లలో? ఆ కాంట్రాక్టర్ వదిలేసి పారిపోయాడా? 100 కోట్ల రూపాయలు ఇచ్చుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయిండేది. మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు మాట్లాడితే మేము వినాలా? ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా. మేమైతే నెల్లూరు పట్టణ ప్రజలు తరపున నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని, అనిల్ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేదానికి లేదు, మేము ఒప్పుకోం. అనిల్ ఇక్కడే ఉండాలి, అనిల్ ఇక్కడే ఎమ్మెల్యేగా, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. చేయమను వైసీపీలో 35,000 నుంచి 45,000తో ఓడిస్తాము, నెల్లూరు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఉండాలి, ఉండు, చూస్తూ నీకు రేపు బాక్సులు తీయగానే బద్దలవుతాయి, అప్పుడు తెలుస్తుంది మీకు కొవ్వు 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 ఎక్కువైపోయింది. కొవ్వు, ఆ కొవ్వు తగ్గించి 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 భూమిలోకి పెట్టేస్తామని కూడా నేను మనవి చేస్తాను. Anything else? సాక్షి పెట్టిందే అవినీతి సొమ్ము. ఈ రోజు సాక్షి పేపర్లో ఇన్ని కేసులు ఉన్నాయి, ఎందుకు కంప్లీట్ చేయటంలో జగన్మోహన్ రెడ్డి? ఎందుకు కోర్టుకి అటెండ్ కావట్లేదు? ఎందుకు ఏదో పిటిషన్ వేసి అన్ని కేసులు ఆపున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఇవన్నీ ఫైనల్ హియరింగ్ జడ్జిమెంట్కి వచ్చిందంటే జగనన్న అంత ఫ్యామిలీ ఫ్యామిలీ జైల్లోకి పోయే పరిస్థితి ఉంటది కాబట్టి అది డిలే చేసుకుంటా నాటకాలు ఆడుతున్నాడు అనేది జగమెరిగిన సత్యం. కోడికత్తి కేసు ఫర్ ఎగ్జాంపుల్, కోడికత్తి కేసులో జడ్జ్మెంట్ వచ్చేసింది అనుకో, అది నాటకం అని తెలిసిపోద్ది, మామూలే కదా ఇవన్నీ. యా, ఎనీథింగ్ ఎల్స్?
సాక్షి మీద ఆరోపణలు చేస్తున్నారు కదా.
వైఎస్ విజయమ్మ ఇప్పుడు జగన్ తరఫున ప్రచారానికి వస్తుందంట.
వైఎస్ విజయమ్మ,
విజయమ్మ ఇప్పుడు ఫ్యామిలీ డ్రామా అంటారా, ఏమంటారు దీన్ని? షర్మిల అటు ఈమె ఇటు.
వైఎస్ విజయమ్మ ఎవరికి వస్తుంది?
జగన్కి.
ఏమో లే, ఒక సగం భాగం ఇటు పంపిస్తుంది, సగం భాగం ఇటు పంపిస్తుంది ఏమో చీల్చుకొని, మాకేం తెలుసా? అది నాటకం కాకపోతే ఏందయ్యా ఇద్దరిది? వచ్చేసి ఇప్పుడు అంతా సూపర్గా అబ్బా అంతా అన్నీ వచ్చేసి తిరిగేసేసి అంతా పోలవరం గీలవరం అబ్బా పెద్ద పెద్ద నాయకులు కూడా మాట్లాడినట్టు మాట్లాడలేరు. ఇప్పుడు అంతా వచ్చేసి అబ్బా అసలు ఇరగ తీసేస్తుంది. మో నువ్వే కాళేశ్వరం సంగతి చూడబమ్మ ఫస్ట్. కాళేశ్వరం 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 అని చెప్పా, ఇప్పుడు ఏం చేసావా? ఈడకొచ్చి ఓ ప్రాజెక్టులో డాడీ సరేనా రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ రాజశేఖరో బిడ్డ రాజశేఖరో రాజశేఖర రెడ్డి బిడ్డ ఎన్నిసార్లు చెప్తావు ఒక్క స్పీచ్ లో? ఇన్లాక సస్తున్నావా? ఒరే ఆపండి రా పిల్లని, చెప్పండి రా అంటున్నాడు రాజశేఖర రెడ్డి. ఏ మీకు ఇండివిజువాలిటీ లేదా? మేము మీకు స్వతంత్రం లేదా? మీ పేరు చెప్పుకొని రాజకీయం చేసుకోలేరా? చెప్పుకోండి పెద్ద ఆయన పేరు, మేము కాదంటాం. ఒకసారి రెండుసార్లు రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి. ఎనీథింగ్ ఎల్స్? సాక్ష్యం మీద ఆరోపణ చేయలే, you are very wrong. సాక్ష్యాలతో చెప్తున్నా, గూగుల్ చేయి, నువ్వు ఇది పోయి గూగుల్ చేయి, ఈ షేర్ హోల్డింగ్ వస్తుందా లేదా చూడు. నేనేం ఆరోపణ చేయటం లేదా, నేను చెప్పింది ప్రతి ఒక్కరు ఈరోజు ఓపెన్ గా చెప్తున్నా. అది గాని సాక్షికి వచ్చిన ప్రాఫిట్ గాని ఇవన్నీ ఆధారాలు బాబు, దయచేసి గూగుల్ చేసుకొని తెలుసుకోండి. ఈ ఆధారాలు they are not గాలి మాటలు. గాలి మాటలు ఆనం ఎప్పుడు మాట్లాడు, ఆధారాలు ఉంటేనే మాట్లాడతాడు. ఇది వైఎస్ కుటుంబానికి సంబంధించిన పేపరు, వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళకి వాటాలు ఉన్నాయి కాబట్టి ఎల్లో మీడియా అని ఒక సృష్టించి ఈనాడు ఆంధ్రజ్యోతిని పాతాళంలోకి తొక్కేదానికి ప్రయత్నించిన కుటుంబం, వాళ్ళ షేర్ వాల్యుయేషన్ పెరిగేదానికి, సాక్షిని పెంచేదానికి మిగతా తెలుగు పేపర్ని తొక్కి పాతాళంలోకి తొక్కింది వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం, అంతే. Okay, will wind up. Thank you.